హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ముందుకు తీసుకొచ్చింది చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉన్న వాళ్ళకి ఒక అద్భుతమైన కానుకను మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరైతే స్కిన్ ప్రాబ్లంతో ఎగ్జిమా కానీ, ర్యాషెస్ కానీ, ఇంకేదైనా మచ్చలతో బాధపడుతున్న వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పే తైలం మీరు తయారు చేసుకోండి. ఇది చిక్కటిగా తైలం ఆయింట్మెంట్ లాగా వస్తుంది. ఇది తయారు చేసుకొని మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. కావలసిన వస్తువులు: కుంకుడుకాయ పెచ్చులు యాభై గ్రాములు. కుంకుడుకాయలను లోపల గింజలు తీసేసిన తర్వాత వెయిట్ చూసుకోండి, అది ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి. తర్వాత పసుపు కొమ్మలు ఒక యాభై గ్రాములు. చిన్న పిల్ల పిల్లవి తీసుకోండి, చిన్నవి పసుపు కొమ్మలు, పెద్దవి కాకుండా ఇవి యాభై గ్రాములు. వీటిని ఏం చేయాలంటే రెండు బాండీలు వేసి వేయించాలి. బాగా వేయించి బాగా నల్లగా అయిపోతాయి ఇవి. బాగా మార్చాలి దీన్ని. కుంకుడుకాయ పెచ్చులను పసుపు కొమ్మలను బాగా మార్చాలి. మార్చిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసి పొడి చేసేయాలి రెండు. తర్వాత తేనెమైనం ఫిఫ్టీ గ్రామ్స్, కొబ్బరి నూనె ఫిఫ్టీ గ్రామ్స్. తేనెమైనం ఏం చేయాలంటే వేడి చేస్తారంటే కరిగిపోతుంది. దాంట్లోనే కోకోనట్ ఆయిల్ కలిపేయండి. తర్వాత ముద్ద కర్పూరం ఇరవై గ్రాములు వేయండి. ముద్ద కర్పూరం ఎందుకు వేయాలంటే అది నిలవ ఉండడానికి, చలవ చెడిపోకుండా ఉంటుంది మీరు తయారు చేసిన మెటీరియల్. ఇది ఇది తయారైపోయింది ఫార్ములా. ఓకే, కుంకుడుకాయలు ప్లస్ పసుపు కొమ్ములే ఒక బాండీలో వేసి బాగా నల్లగా మాడేవంతకు బాగా మార్చి దాన్ని మిక్సీ పట్టి పొడి చేసి పెట్టుకోండి. ఓకే, తర్వాత తేనెమైన ఒక పాత్రలో వేసి వేడి చేయండి. వేడి చేసేటప్పుడే కొబ్బరి నూనె కూడా దాంట్లో కలిపేసేయండి ఎయిటీ ఎంఎల్. తర్వాత ముద్ద కర్పూరం ఉంది కదా, అది ట్వంటీ గ్రామ్స్ దాంట్లో వేసేయండి. ఓకే, ఇప్పుడు మీకు ఆయింట్మెంట్ లాగా మంచిగా తేనెమైన వేసి కరిగిచ్చారు కదా, మొత్తం ఒక ద్రవ పదార్థం లాగా తయారైపోతుంది. దీనిని మీకు ఎక్కడెక్కడ స్కిన్ ప్రాబ్లం ర్యాషెస్ ఉన్నాయో అక్కడ ఈ తైలాన్ని అప్లై చేసుకోండి. నేచురల్ అండి, ఎందుకంటే కుంకుడుకాయలు స్కిన్ ప్రాబ్లం తగ్గిస్తే పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అది మీకు తేనెమైనము వాడేది ఏమంటే ఏదైనా ఆయుర్వేదిక్లో తేనెమైనం నేచురల్ అనమాట. అది తేనె తీసిన తర్వాత తట్టి నుంచి తీస్తారు కదా, అది తేనెమైనం అంటారు. మామూలు వైట్ పెట్రోలియం జెల్లీ కాకుండా ఇది కెమికల్ కెమికల్ కాకుండా ఉంటుంది, నేచురల్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. మీరు ఇది తయారు చేసుకొని స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మీరు లాభం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, arogyamasthu యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు మొదటిసారి చూస్తున్న వాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఎంకరేజ్మెంట్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.